శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణంలోని 22వ రోజైన 22వ అధ్యాయంలోని జలంధరుడి జననం గురించి తెలుసుకుందాము. కార్తీక మాసంలో తులసితో శ్రీ మహావిష్ణువుని పూజించడం మరింత పుణ్య ఫలితాలు ఇస్తుందని తెలుసుకున్న పృథు మహారాజు శ్రీ మహావిష్ణువుకు తులసి అంత ప్రియమైనది ఎలా అయింది అని అడుగుతారు. అందుకు సమాధానంగా నారద మహర్షి చెప్పడం మొదలు పెడతారు. ఒకసారి దేవేంద్రుడు తన పరివారాన్ని తీసుకుని కైలాసానికి వెళ్తారు. ఆ సమయంలో పరమశివుడు బేతాళ రూపుడై ఉంటారు. ఈశ్వరుడి కోసము చూసిన ఇంద్రుడికి ఆయన కనిపించలేదు. దాంతో బేతాళ రూపుడి దగ్గరికి వెళ్ళి సదాశివుడు ఎక్కడ ఉన్నారు అని అహంభావంతో అడుగుతారు. అందుకు బేతాళ రూపుడు సమాధానం చెప్పకపోవడంతో ఇంద్రుడు అహంభావం దెబ్బతింటుంది. తనను ఆయన లెక్క చేయకపోవడము అవమానంగా భావిస్తాడు. శివుడు ఎక్కడికి వెళ్ళాడు అని ఇంద్రుడు కోపంగా అడుగుతాడు. ఆ బేతాళ రూపుడు ఇంద్రుడి వైపు చూసి మౌనం వహిస్తాడు. దాంతో తాను అడిగిన దానికి సమాధానం చెప్పనందుకు తగిన విధంగా శిక్షించి తీరుతానని చెప్పి ఆయన కంఠంపై వజ్రాయుధం పెడతాడు. అంతే, ఒక్కసారిగా వజ్రాయుధం భస్మం అవుతుంది. శివుడి కంఠం నల్లగా కందిపోతుంది. ఆగ్రహంతో ఆయన మూడో నేత్రం నుంచి మహాజ్వాల వెలువడుతుంది. ఇంద్రుడితో పాటు ఉన్న బృహస్పతికి బేతాళ రూపుడై ఉన్నది సాక్షాత్తు పరమశివుడే అని అర్థమవుతుంది. అయితే ఆయన అంతే ఆయనకి భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ స్తోత్రం చేస్తాడు. ఆ స్తోత్రము శ్రీ మహాశివుణ్ణి శాంతింపచేస్తుంది. తనను శాంతింపచేసిన బృహస్పతిని ఉద్దేశించి ఏం కావాలి అని పరమశివుడు అడుగుతారు. ఆయన మూడవ నేత్రం నుంచి వెలువడిన జ్వాలను ఉపసంహరించమని బృహస్పతి కోరతారు. అయితే అది అసాధ్యమని చెప్పిన పరమశివుడు ఆ మహాజ్వాలను గంగాసాగర సంగమంలో కలిసేలాగా చేస్తాడు. ఆ క్షణమే ఆ తేజస్సు బాలుడుగా మారుతుంది. సముద్రుడు ఆ పిల్లవాడిని తన కుమారుడుగా హక్కును చేర్చుకుంటారు.
అయితే ఆ పిల్లవాడు అదే పనిగా ఏడుస్తూ ఉంటాడు. ఆ ఏడుపు సత్యలోకములోని బ్రహ్మదేవుడికి కూడా స్థిమితం లేకుండా చేస్తుంది. దాంతో ఆయన వచ్చి ఆ పిల్లవాడు ఎవరని సముద్రుడిని అడుగుతాడు. తన కుమారుడని చెప్తాడు సముద్రుడు. ఆశీస్సులు అందించవలసినదిగా కోరతాడు. అంతలో ఆ పిల్లవాడు బ్రహ్మదేవుడు గడ్డం పట్టుకుని లాగుతాడు. చురుక్కు మండంతో బ్రహ్మదేవుడికి కళ్ళ వెంట నీళ్లు తిరుగుతాయి. ఆ కన్నీళ్లు ఆ బాలుడిపై పడతాయి. తన కళ్ళ నుంచి రాలిన నీటిని ధరించిన కారణంగా జలంధరుడు అనే పిల్లవాడికి బ్రహ్మదేవుడు నామకరణం చేస్తాడు. మహాశివుడు తప్ప మరెవరూ ఆయన్ని వధించలేరని దీవిస్తాడు. జలంధరుడు యవ్వనవంతుడు అవుతాడు, మహాపరాక్రమవంతుడు అవుతాడు. శుక్రాచార్యుడి సలహాలు సూచనలతో దానవ సమూహాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే జలంధరుడికి వంటి మహాబాలుడు తనకి నాయకుడిగా నిలిచాడని తెలిసిందో అప్పటి వరకు ప్రాణభయంతో దాక్కున్న దానవులంతా బయటికి వచ్చేస్తారు. అందరూ కూడా జలంధరుడు నాయకత్వాన్ని అంగీకరిస్తూ జయహో అంటూ ఆ బాలుణ్ణి అనుసరించడం మొదలు పెడతారు. ఆయన శౌర్య పరాక్రమాలు కొనియాడుతూ ఉంటారు. అలాంటి సమయంలో తలలేని రాహువును చూసిన జలంధరుడు అందుకు కారణము ఏమిటని అడుగుతాడు. సముద్ర మదనములో టైములో అమృతము ఉద్భవించిందని, దేవతలు చేసిన మోసము ఇవన్నీ కూడా అప్పుడే ఆయనకు తెలుస్తాయి. దాంతో ఆయనకు ఆగ్రహం చాలా ఎక్కువ అవుతుంది. సముద్ర గర్భాన్ని చిలికి తన తండ్రిని బాధించిన వారిని వదిలిపెట్టేది లేదని అంటారు. ముందుగా సముద్ర గర్భం నుంచి వెలువడిన సంపదలన్నింటినీ దేవతలు తిరిగి అప్పగించవలసిందేనని చెబుతాడు. ఆ విషయాన్ని మన్మరుడు అనే అసురుడితో ఇంద్రుడు వర్తమానం పంపుతారు. అమరలోకంలోకి వెళ్ళిన ఇంద్రుడిని కలుసుకున్న మన్మరుడు తాను వచ్చిన పనిని గురించి వివరిస్తాడు. దేవతలకి ఎదిరించే ప్రయత్నము మానుకోమని, లేదంటే శంకుడికి పట్టిన గతే మిగిలిన వాళ్లకు పడుతుందని ఇంద్రుడు అంటాడు. అక్కడి నుంచి తిరిగి వెళ్ళిన మన్మరుడు ఇంద్రుడు అహంభావంతో పలికిన మాటలను చెబుతాడు. అంతే, ఆ క్షణమే మహావీరులైనటువంటి శుంభ నిశుంభులతో పాటు అసుర సమూహాలతో జలంధరుడు యుద్ధానికి కదులుతాడు. ఆ విషయం తెలియగానే ఇంద్రుడు కూడా దేవతా సేనలను రంగంలోకి దించుతాడు. దేవతలకు అసురులకు మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతూ ఉంటుంది. యుద్ధములో మరణించిన అసురులను మృత సంజీవని విద్యతో శుక్రాచార్యులు బ్రతికిస్తూ ఉంటారు. మరోవైపున దేవసేనలు అచేతనులైపోతారు. బృహస్పతి ద్రోణగిరిపై గల దివ్యమైన ఔషధాలతో తిరిగి వాళ్లను చైతన్యవంతులు చేస్తూ ఉంటారు. ఈ విషయాన్ని గ్రహించిన జలంధరుడు ఆ ద్రోణుని సముద్రంలోకి పడేస్తాడు, ద్రోణగిరిని. దాంతో దేవతలంతా కూడా అక్కడి నుంచి పారిపోయి మేరు గుహల్లో దాక్కుంటారు. అమరావతిని జలంధరుడు ఆక్రమిస్తాడు. మేరు పర్వత గుహల్లో దాక్కున్న దేవతలను వెతికి పట్టుకోవడానికి వెళతాడు. జలంధరుడు తమను వెతుకుతూ వస్తున్నాడనే విషయము మేరు పర్వత గుహల్లో తలదాచుకున్న దేవతలకు తెలిసిపోతుంది. దాంతో వాళ్ళంతా భయపడుతూ శ్రీ మహావిష్ణువుని మరింత భక్తితో ప్రార్థిస్తూ ఉంటారు. వాళ్ళ ప్రార్థనలు చెవిని పడగానే గరుడ వాహనంపై శ్రీ మహావిష్ణువు యుద్ధ భూమికి చేరుకుంటాడు. విష్ణుమూర్తికి జలంధరుడికి మధ్య పోరాటం జరుగుతూనే ఉంటుంది. జలంధరుడి జననము, ఆయనకు గల వరాలను గురించి తెలిసిన శ్రీ మహావిష్ణువు ఆయన శక్తిని అభినందిస్తాడు. ఏం కావాలో కోరుకోమని అడుగుతాడు. లక్ష్మీనారాయణులు తన ఇంట స్థిరంగా కొలువుండాలని వరం కోరుతాడు. అందుకు స్వామి అంగీకరిస్తాడు. జలంధరుడు ఇంటికి లక్ష్మీనారాయణులు వచ్చి ఉండిపోతారు. ఆయన భూమండలాన్ని తిరుగులేని నాయకుడిగా పరిపాలిస్తూ ఉంటాడు జలంధరుడు. ఒక రోజున జలంధరుడు దగ్గర నారద మహర్షి వస్తాడు. ఆయన జలంధరుడి దగ్గరికి ఆయన రాకకు గల కారణం ఏమిటి అని జలంధరుడు అడుగుతాడు. అందుకు నారదుడు స్పందిస్తూ, నేను కైలాసానికి వెళ్ళాను, అక్కడ పార్వతీ పరమేశ్వరుల దర్శనం చేసుకున్నాను. వాళ్ళిద్దరినీ చూస్తూ చూడముచ్చటగా అనిపించింది. వాళ్ళ సంతోషాలు సంబరాల ముందు ఎలాంటి వైభవాలు పనికిరావు అని చెబుతాడు. ఓ జలంధర, ఆ సమయంలోనే నాకు నువ్వు గుర్తొచ్చావు. సరే, నిన్ను కూడా ఒకసారి చూసిన తరువాత, నీ వైభవాన్ని పరిశీలించిన తరువాత ఎవరు గొప్ప అనే విషయంలో ఒక నిర్ణయానికి రావచ్చు అని ఇలా వచ్చాను అని నారద మహర్షి అంటాడు.
మరి ఇప్పుడు చూసారుగా, మీకు ఏమనిపించింది అని జలంధరుడు అడుగుతాడు నారద మహర్షిని. నిజం చెప్పాలంటే ఇద్దరూ సమానమైన వైభవంతోనే ఉన్నారు. కైలాసంలో శివుడు పార్వతీదేవి కారణంగా నీకంటే ఒక మెట్టు పైన ఉన్నాడు. నీ విషయంలో అదే పెద్ద లోటుగా అనిపిస్తోంది అంటాడు. అలా అని చెప్పేసి నీ దగ్గర అందమైన స్త్రీలు లేరని కాదు నా ఉద్దేశము. పార్వతీదేవి అంతటి సౌందర్యమైన స్త్రీ నీ వద్ద లేదని నా అభిప్రాయము. నీ దగ్గర ఎంతమంది కన్యారత్నాలు ఉన్నప్పటికీ వాళ్ళెవరూ పార్వతీదేవితో పోల్చే సాహసము కూడా చేయలేము. అలాంటి సాధ్వీమణి లేని కారణంగా జలంధరుడు స్థాయి తగ్గుతున్నట్లుగా తనకి అనిపిస్తోందని చెబుతాడు. జలంధరుడిలో ఈ విషయంపై ఆలోచన రేకెత్తించి నెమ్మదిగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నారదుడు. ఎలాగైనా పార్వతీదేవిని తనం సొంతం చేసుకోవాలని జలంధరుడు చాలా స్థిరంగా నిర్ణయించుకుంటాడు. ఇక ఆలస్యము చేయడం ఇష్టం లేని జలంధరుడు రాహుని పిలిచి తన మాటగా శివుడికి ఏం చెప్పాలనేది వివరించి కైలాసానికి దూతగా పంపిస్తాడు. కైలాసానికి వెళ్ళిన రాహును చూడగానే విషయం ఏమిటని శివుడు అడుగుతాడు. వంటి నిండా విభూతి రాసుకుని శ్మశానాల్లో తిరిగే ఆయనకి పార్వతీదేవి వంటి సౌందర్యరాశి భార్యగా అవసరం లేదని జలంధరుడు మాటగా రాహు చెబుతాడు. అందువలన పార్వతీదేవి వంటి సౌందర్యరాశి జలంధరుడికి జోడిగా చూడడానికి బాగుంటుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. ఆయన మాట అనగానే పరమశివుడు కనుబొమల నుంచి భయంకరమైన పురుష రూపం బయటికి వస్తుంది. ఆగ్రహావేశాలతో ఆ రూపము రాహుని కబళించడానికి వెళుతుంది. అయితే దూతను సంహరించకూడదని చెప్పేసి శివుడు వారిస్తాడు. ఆకలితో వచ్చిన తనకి ఏదైనా ఆహారం చూపించమని ఆ పురుషాకారుడు కోరతాడు. నీ శరీరాన్ని నువ్వే తింటూ వెళ్ళమని శంకరుడు ఆజ్ఞాపిస్తాడు. ఆ పురుషాకారుడు అలాగ చేయగా కేవలం తలభాగం మాత్రమే మిగిలిపోతుంది. ఆ తరువాత కర్తవ్యం ఏమిటని అన్నట్లుగా స్వామి వైపు చూస్తాడు. శివద్వారాన కీర్తిముఖి పేరుతో కొలువై ఉండమని శివుడు వరాన్ని ఇస్తాడు. కీర్తిముఖి ద్వారానికి నమస్కరించి తరువాతనే తనని దర్శించుకోవాలని ఉంటుందని శివుడు చెబుతాడు. అలా చేసేవారి పూజలు మాత్రమే ఫలిస్తాయని అంటాడు. అందుకు ఆ పురుషాకారుడు స్వామికి నమస్కరించి శివద్వారాన కీర్తిముఖుడిగా మారిపోతాడు. అక్కడి నుండి బ్రతికి భయపడిన రాహువు కైలాసంలో జరిగిన సంఘటనను జలంధరుడికి వివరంగా చెబుతాడు. ఇదండి కార్తీక పురాణంలోని 22, 23 రోజుల 22, 23 అధ్యాయాలు. మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching.